ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. ఆగస్టు పదిహేడు తేదీ ఆదివారం thularasi వారి కల నెరవేరే సమయం వచ్చిందండి. మరింతకీ ఆగస్టు పదిహేడు తేదీ ఆదివారం thularasi వారి కల ఏ విధంగా నెరవేరబోతుంది, అసలు ఇంతకు ఆ కల ఏంటి, ఆ కలను ఎవరు నెరవేర్చబోతున్నారు, రాబోయే రోజులు మీరు పొందుకోబోతున్న ప్రతిఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా రాబోయే రోజులు మీరు ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారో కూడా ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూసిన ప్రతి ఒక్క thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. thularasi వారికి రాబోయే రోజుల్లో గొప్ప ప్రయోజనాలు కలగబోతున్నాయని చెప్తున్నారు పండితులు. మీ తలరాత పూర్తి స్థాయిలో మారబోతుంది. మీరు గతంలో ఏవైతే ప్రయత్నాలు, ఏవైతే కష్టాలు పడ్డారో వాటికి ఈ సమయంలో ప్రతిఫలం లభించబోతుంది. వ్యాపారస్తులకైతే చాలా లాభాలు పొందుకోబోతున్నారు. ఉద్యోగం చేసే వారికి జీతం పెరుగుతుంది, పదోన్నతి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇకపోతే విదేశాలకు వెళ్లాలనుకునే వారికి మంచి అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ఆదాయం బాగా నెరవేరుతుంది. కొత్త ఆదాయ మార్గాలు సృష్టించడానికి ప్రయత్నిస్తే మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారులు మీ యొక్క వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకునే సమయం వచ్చింది. మీకు ఆదాయంలో చాలా పెరుగుదల కనిపిస్తుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. వ్యాపారస్తులు మంచి లాభాలు పొందే కొత్త ఒప్పందాలు చేసుకుంటారు. కలిసి వ్యాపారం చేసేవారు మంచి ప్రాఫిట్స్ ను అందుకుంటారు. పెట్టుబడి పెట్టి ఉంటే వాటి నుంచి మంచి లాభాలు వస్తాయి. చాలా కాలంగా ఉన్న కోరికలు నెరవేరుతాయి. స్టాక్ మార్కెట్ లేదా లాటరీలో గనక మీరు పెట్టుబడి పెడితే ఊహించని లాభాలు పొందుకోవచ్చు. ఇక ఈ సమయంలో అదృష్టంకి సంబంధించి పూర్తి మద్దతు పొందుకుంటారు thularasi. ఆధ్యాత్మిక పట్ల మీరు ఆసక్తిని పెంచుకుంటారు. ఇతరులను ఆకర్షించడానికి వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. పెళ్ళైన వారు సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. మీ మధ్య చక్కటి అన్యోన్య దాంపత్య జీవితం నెలకొంటుంది. పనికి సంబంధించిన ప్రయాణాలు చేయవలసి రావచ్చు. ఈ ప్రయాణం మంచి ఆర్థిక లాభాలను తెస్తుంది. ముఖ్యమైన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. ఉద్యోగం కోసం చూస్తున్న వారికి కొత్త ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. ఇక వ్యాపార పరిస్థితి బలంగా చాలా స్ట్రాంగ్గా తయారవుతుంది. ఇకపోతే కొత్త అవకాశాలు రావడం జరుగుతుంది. ఇక అదేవిధంగా భూమి లేదా వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉండవచ్చు. పాత ఆరోగ్య సమస్యలు మెరుగుపడవచ్చు. సంబంధాల్లో అవగాహన పెరుగుతుంది. మీ జాతకంలో సూర్యుడు, బుధుడు, బృహస్పతి కలయిక ద్వారా శక్తివంతమైన పవర్ఫుల్ అయినటువంటి రాజయోగం ఏర్పడుతుంది. ఇది మీకు గౌరవాన్ని, చక్కటి స్థానాన్ని, ప్రతిష్టను, ఆర్థిక ప్రయోజనాలను తెస్తుంది. అదేవిధంగా కొత్త ఆదాయ వనరులు కలిగే విధంగా చేస్తుంది. మీకు పెండింగ్లో ఉన్న డబ్బు కూడా అంది వస్తుంది. ఆర్థిక పరిస్థితి బలంగా స్ట్రాంగ్గా ఉంటుంది. ఆఫీసులో పనికి తగిన గుర్తింపును పొందుకుంటారు. సీనియర్ల యొక్క మద్దతు లభిస్తుంది. పదోన్నతి అవకాశాలు ఉంటాయి. సామాజిక ప్రతిష్ట పెరుగుతుంది. లక్ష్యాలను సాధించడంలో విజయం సాధిస్తారు. ఇక thularasi వారికి సంబంధించి మీరు ఈ సమయంలో అదృష్టం అనేది మీకు ఈ సమయంలో ఏ రూపంలో రావచ్చండి. ఒడిసి పట్టుకోవడానికి మీరు రెడీగా ఉండాలి. పెండింగ్ పనులన్నీ కూడా పూర్తవుతాయి. కొత్త వ్యాపారం ప్రారంభించే సూచనలు కనబడుతున్నాయి. మీరు విదేశీ ప్రయాణంలో లేదా విదేశాలకు సంబంధించిన పనిలో విజయం పొందొచ్చు. ఉద్యోగస్తులకు పదోన్నతి లభిస్తుంది. మతపరమైన ఆధ్యాత్మిక కార్యక్రమాలపైన ఇంట్రెస్ట్ అనేది పెరుగుతుంది. మీకు తండ్రి, గురువుల యొక్క మద్దతు కూడా లభిస్తుంది. విద్యారంగంలో విజయం పొందుకుంటారు. ప్రేమ సంబంధాలు మధురంగా మారుతాయి. మీకు నిర్ణయం తీసుకునే సామర్థ్యం మెరుగుపడుతుంది. అంటే గతంలో మీరు ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక ఊగిసలాడుతూ ఉంటే ఇప్పుడు మీ యొక్క డెసిషన్ మేకింగ్ అనేది చాలా డిఫరెంట్గా, చాలా కొత్తగా, అందరికంటే చాలా ఉన్నతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. ఇక పూర్తి ఆత్మవిశ్వాసంతో ముందుంటారు. ఆకస్మిక ఆర్థిక లాభాలు లేదా కొత్త ఆదాయ వనరులు కలగొచ్చు. జీవిత భాగస్వామి నుంచి చక్కటి ప్రయోజనాలను పొందుకుంటారు తులారాశిలో జన్మించిన వ్యక్తులు. ఇక అదేవిధంగా వ్యాపార భాగస్వామ్యంలో లాభాలు వస్తాయి. కొత్త ఒప్పందాలు పొందుకుంటారు. జీవితంలో కొన్ని సానుకూల మార్పులు ఉండొచ్చు. ఆకస్మిక ధన లాభాలకు అవకాశాలు ఉంటాయి. దీనితో పాటు ఉద్యోగంలో పదోన్నతి పొందుకుంటారు. ఈ సమయంలో మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటారో అది జరిగి తీరుతుంది. thularasi వారికి కలలో కూడా ఊహించని అదృష్టం, ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అనుకోకుండా మీ లైఫ్లో లైఫ్ అనేది ఒక్కసారిగా చేంజ్ అవుతుంది. ప్రస్తుతం గ్రహస్థితి మీకు అనుకూలంగా ఉండటం వల్ల బాగా కలిసి వస్తుంది. దాంతో మీరు చేసే ప్రతి పనిలోనూ మీ కుటుంబ సభ్యులు మీకు తోడుగా, సపోర్టుగా ఉంటారు. అలాగే ఈ సమయంలో మీరు ఎప్పటి నుంచో సొంత వాహనం కొనుగోలు చేయాలని అనుకుంటూ ఉన్నారో ప్రస్తుత సమయం అందుకు మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు కోరుకున్న, మీకు ఎంతో బాగా నచ్చిన వెహికల్ కొనుగోలు చేస్తారు. ఇకపోతే మంచి ఆర్థిక ప్రయోజనాలను పొందడం జరుగుతుంది. అలాగని డబ్బు ఉంది కదా అనేసి విచ్చలవిడిగా డబ్బు నీటిలా ఖర్చు పెట్టకండి. కాస్త పొదుపుగా అవసరమైనప్పుడు మాత్రమే డబ్బును వాడుకోండి. ఇక ఈ సమయంలో thularasi వారి గ్రహస్థితి నెంబర్ వన్గా ఉండబోతుంది. కానీ విద్యార్థులు మాత్రం మంచి ఫలితాలను ఆశించేందుకు, మంచి ఫలితాలను సాధించేందుకు గాను కృషి చేయాల్సిన సమయం ఇది. పిల్లల చదువుపైన దృష్టిని కోల్పోయే సూచనలు కనబడుతున్నాయి కాబట్టి చదువు నుంచి మీ దృష్టిని పక్కకు మరల్చకుండా జాగ్రత్తగా చూసుకోండి. అప్పుడే మీరు మీ యొక్క టార్గెట్ రీచ్ అవుతారు. ఇకపోతే thularasi జాతకులు పొందుకోబోయే అదృష్ట కాలం అనేది ఏ విధంగా ఉండబోతుందంటే, ఈ రాశి వారి యొక్క ఆర్థికపరమైన జీవితం చూసుకున్నట్లయితే డబ్బును చాలా ఎక్కువగా పెద్ద మొత్తంలో సంపాదించబోతున్నారు. ఈ టైంలో డబ్బును బాగా సేవింగ్స్ చేస్తారు thularasi వారు. అలాగే సహజంగానే thularasi జాతకులకు తెలివితేటలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఈ రాశి జాతకులకు ఎవరైనా ఏదైనా ఒక పనిని కనుక అప్పగిస్తే దాన్ని పూర్తి చేయడానికి తమ సాయశక్తిలో వారికి చేతనంత వరకు కూడా ట్రై చేస్తారు. ఇక అదేవిధంగా thularasi జాతకులకు ఈ సమయంలో విపరీతమైన ఆస్తి అనేది కల కలగబోతుంది. మీ దశ తిరగబోతుంది. త్వరలోనే మీరు చక్రం తిప్పుతారు. శత్రువులకు చెమటలు పట్టిస్తారు. అలాగే తులారాశిలో జన్మించిన జాతకులు ఎవరైతే ఉంటారో ఇక రాశిలో జన్మించిన జాతకులు ఈ సమయంలో అంటే ఆగస్టు పదిహేడు తేదీ ఆదివారం నాడు మీ యొక్క కల అనేది నెరవేరబోతుంది. ఇందుకు ఆ కల ఏంటి, ఆ కల ఏ విధంగా నెరవేరబోతుంది, దాన్ని ఎవరు నెరవేర్చబోతుందో ఇప్పుడు చూసి తెలుసుకుందాం.
thularasi లో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారు ఎవరైతే మీ మనసులో ఏదైనా ఒక వెహికల్ని, వాహనాన్ని కొనుగోలు చేయాలంటే అది బైక్ లేదా కార్ ఏదైనా సరే, two wheeler or four wheeler ఎవరైతే కొనుగోలు చేయాలని మీరు అనుకుంటూ ఎప్పటి నుంచో అనుకుంటూ ఆ కల నెరవేరక దాని మీద ఆశలు పెట్టుకుని దాన్నే కొనుగోలు చేయాలని అనుకుంటూ ఉన్నారు, అటువంటి వారి కోరిక ఈ సమయంలో మీ కల అనేది నెరవేరబోతుంది. మీ యొక్క తల్లిదండ్రులు మీకు నచ్చిన వెహికల్ని, అది బైక్ కానివ్వండి లేదా కారు కానివ్వండి, ఏదైనా సరే మీకు గిఫ్ట్ చేస్తారు, మీకు గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. అవునండి thularasi వారి మీ యొక్క కోరిక అంటే ఆ బైక్ని మీరు నడపాలని మీ యొక్క కల అనమాట. ఆ కార్ని నడపాలని మీ యొక్క కల. కాబట్టి మీరు ఏదైతే కలగా భావించి దాన్ని ఎప్పుడైతే పొందాలో, దాన్ని ఏ విధంగా అయితే మీరు కొనుగోలు చేయని ప్రయత్నం చేస్తూ ఉన్నారో ఆ విధంగా మీరు అనుకున్నటువంటి మీకు నచ్చినటువంటి బైక్ లేదా కార్ని కానీ మీ గిఫ్ట్గా మీ తల్లిదండ్రులు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి తల్లిదండ్రులు ఎప్పుడు కూడా బిడ్డల యొక్క బాగు కోసమే ఏదైనా చెప్తారు, ఏదైనా చేస్తారు. కాబట్టి వారు ఇచ్చినటువంటి గిఫ్ట్ని చాలా భద్రంగా జాగ్రత్తగా చూసుకోండి. వారు చెప్పిన మాటలు పెడచెవిన పెట్టకుండా జాగ్రత్తగా ఆలకించండి. వాళ్ళు చెప్పింది తూచ తప్పకుండా ఫాలో అవ్వండి, చేయండి. వారికి ఎటువంటి కష్టం రాకుండా చూసుకోండి. సో చూసారు కదా thularasi వారు, ఆగస్టు పదిహేడు తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుంది అనేది. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చింది అనుకోండి, వెంటనే ఒక లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా thularasi వారు ఉన్నట్లయితే తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మాకు కామెంట్ రూపంలో తెలియజేసి మీకు పరిష్కారాన్ని పొందండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా వాటిని క్లియర్ చేసుకోవచ్చు. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ పెట్టగానే మీ ఫోన్కి వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. అదేవిధంగా ఇటువంటి ఎన్నో వీడియోస్ను మీరు గనక మరిన్ని చూడాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ను ఫాలో అవుతుండండి. మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.